ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ అభిప్రాయం?
ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఇంతకుముందు ఒకసారి నేను మాట్లాడాను, అది అవినాష్ గారి దగ్గరికి కూడా వెళ్ళింది. మాకు ఈ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఏ రకంగా కానీ మాకు చాలా మంచి చేశాడు, చేస్తాడనే నమ్మకం కూడా ఉంది.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమైనా ఉందా?
తేడా ఉంది,
ఏ విధంగా?
ప్రజలకి మేలు చేయటం. అంతే.
ఈ ప్రభుత్వంలో మీరు పొందిన పథకాలు ఏమని చెప్తారు?
పథకాలు పెన్షన్ ఒకటి మూడు వేలు తీసుకుంటున్నారు జనవరికి. మా ఆవిడికి చేయూత ఉంది, డ్వాక్రా రుణమాఫీ ఉంది.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది టీడీపీ నుంచి గద్దె రామ్మోహన్ రావు గారు, కానీ అభివృద్ధి చేస్తుంది అవినాష్ గారు అంటున్నారు.
రద్దే రమ్మంటారు.
దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఎవరిని కూడా మనం కించపరచడానికి వీల్లేదు. మనం మంచి చేసే మంచి గురించి చెప్పుకోవాలి. కానీ ఇది గద్దె రామ్మోహన్ రావు గారు కూడా అంత చాలా, ఆయన కూడా మంచి వ్యక్తే. అంతమంది అభివృద్ధి చేసాడు చేయలేదు అనేది అది పక్కన పెడితే ఇప్పుడు జరిగే దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను.
మీ ప్రాంతంలో మీరు ఎవరిని గెలిపించుకుంటారు బాబాయ్?
నా ఓటు మాత్రం ఫస్ట్ నుంచి రాజశేఖర రెడ్డి గారి నుంచి అదే మిగతా వాళ్ళు మా మా ఫ్యామిలీ కానీ ఏదన్నా కానీ మిగతా వాళ్ళ గురించి నాకు తెలియదు. అంటే ఇవాళ అవినాష్ గారి గురించి అనేది కాదు నేను చెప్పేది, రాజశేఖర రెడ్డి గారి కాడి నుంచి ఉన్నప్పటి నుంచి కూడా మా తాతలు తండ్రుల కాడి నుంచి అది
అంటే ఇప్పుడు జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఇంకా అభివృద్ధి చేస్తా అంటున్నారు కదా.
అది అది అసలు జరిగే పని కాదు అది.
ఉమ్.
అది నేను ఒప్పుకోను అసలు.
ఇప్పుడు వాలంటీర్ల గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఇవాళ వాలంటీర్లు ఉండబట్టే ఇంతకుముందు పెన్షన్ కానీ దేనికి కానీ వెళ్ళి నాన్న తీసుకునేవాళ్ళం, చాలా ఇబ్బంది పడేవాళ్ళం. పొద్దున్న మధ్య పొద్దు మధ్యాహ్నం పొద్దున్నే లేచి వెళ్తే ఏ టైంకి వస్తామో తెలియదు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఇవాళ వాలంటీర్లు వచ్చిన దాన్ని బట్టి బాగా చాలా మేలు జరుగుతుంది. తెల్లారి మేము లేక ముందే తలుపు తట్టి మాకు డబ్బులు పెన్షన్ ఇస్తున్నారు.